ఓట్లు రకాలు. election సమీపిస్తుంది మనకి. మరి ఓట్లలో రకాలు ఏమిటో ఒకసారి చూద్దామండి. ఓట్లలో మొత్తం ఐదు రకాలు ఉంటాయి. వివిధ హోదాల్లో వీటిని వినియోగించుకోవచ్చండి. అయితే ఓటు అంటే సాధారణంగా సాధారణ ఓటే, అంటే మనమందరం కూడా వేసే ఓటే సాధారణ ఓటు అవుతుంది. మిగిలిన ఓట్లు ఏమిటి అనేది కూడా చూద్దామండి. సాధారణ ఓటు అంటే సాధారణంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయుడు, భారతీయ పౌరుడు ఓటు హక్కు పొందాలి అండి. తనకు నచ్చిన ప్రజాప్రతినిధిని చట్టసభలకు పంపేదే సాధారణ ఓటు. సాధారణ ఓటుకి చాలా విలువ అనేది ఉంది అండి. మరి రెండవ రకం ఓటు చూసుకున్నట్లయితే పోస్టల్ బ్యాలెట్ ఓటు. ఈ పోస్టల్ బ్యాలెట్ ఓటును ఎవరు వేస్తారు అంటే ఎన్నికల విధులు నిర్వర్తించే అధికారులు, ఉద్యోగులు తమ సొంత గ్రామాలకు వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకోలేరు. ఇలాంటి వారి కోసం పోస్టల్ బ్యాలెట్ విధానం అమల్లో ఉంది. అందరికన్నా ముందే తమ ఓటు హక్కును తపాలా బ్యాలెట్ పద్ధతిన వినియోగించుకునే అవకాశం అనేది election కమిషన్ ఆఫ్ ఇండియా అవకాశాన్ని కల్పించడం జరిగిందండి. కాబట్టి ఈ పోస్టల్ బ్యాలెట్ కోసం అప్లికేషన్ ముందుగా మనం అప్లై చేయవలసి ఉంటుంది. తర్వాత సర్వీస్ ఓటు. ఏమిటి సర్వీస్ ఓటు అంటే దేశ రక్షణలో నిత్యం అప్రమత్తంగా ఉండే సైనికులు, పారామిలిటరీ ఉద్యోగులు తమ స్వరాష్ట్రానికి దూరంగా ఉంటుంటారండి. మరి వీరు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు వెసులుబాటు కల్పించడం జరిగింది. సర్వీస్ ఓటర్లుగా గుర్తించి అందుబాటులోకి తెచ్చినవే ఈ సర్వీస్ ఓట్లు అండి. తరువాత ఫ్రాక్సీ vote. ఏమిటి ఫ్రాక్సీ vote చూద్దాం. ఈ ఫ్రాక్సీ అనే పదాన్ని బీకాంలో కామర్స్ చదివిన వారికి సుపరిచితమైన పదం ఫ్రాక్సీ. తన ప్రతినిధిగా మరెవరినైనా పంపి ఓటు వేసే అవకాశం ఉండడమే. కేంద్ర నిఘా సంస్థలు, గూఢచారి సిబ్బంది తమ ఉనికిని మరెవరికి తెలియనీయకుండా గోప్యంగా ఉంటారండి. వారు బయటపడకుండా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు అవకాశం ఉంది. దీన్నే ఫ్రాక్సీ vote అని అంటారండి. తరువాత Tender vote. ఏమిటి టెండర్ vote? ఎక్కడ వేయాలి ఈ టెండర్ చూద్దాం. జాబితాలో పేరుండి తీరా బూత్లోకి వెళ్ళాక తమ ఓటు వేరొకరు వేశారని తెలిసాక ఎంతో కోపం వస్తుంది. తన ఉనికి నిర్ధారిస్తూ ప్రధానంగా తాను అంతకుముందు ఓటు వేయలేదని అధికారులను సంతృప్తి పరచాలండి. అప్పుడు మళ్ళీ ఓటు వేసే క్రమమే టెండర్ vote. అయితే ఇది బ్యాలెట్ పద్ధతిన జరుగుతుంది, కానీ ఈవీఎంకి దగ్గరికి చేరనివ్వరండి. Challenge vote. ఈ ఛాలెంజ్ vote అంటే పోలింగ్ ఏజెంట్ ఓటు వేటుకు వచ్చిన ఏ వ్యక్తి అయినా ఓటరు కాదని భావించిన ఎడల ఛాలెంజ్ చేయవచ్చండి. ఛాలెంజ్ ఫీజు రెండు రూపాయలు తీసుకుని రసీదు ఇవ్వవలసి ఉంటుంది. పిఓ అంటే ప్రిసైడింగ్ ఆఫీసర్ పోలింగ్ ఏజెంట్ వాదనను, ఓటర్ వాదనను గురించి నిజ నిజాలు తెలుసుకున్నట్టు గుర్తింపు అధికారిని ఇతర ఓటర్లను అడిగి స్పష్టంగా నిర్ధారణ అయితేనే అతడిని ఓటరుగా పరిగణించాలండి. ఒకవేళ తప్పుగా వాడు చెప్తున్నాడంటే స్థానిక పోలీసుకు అప్పగించవలసి ఉంటుంది. మరి ఇవి ఓట్ల రకాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ELECTIONS UPDATES కోసం సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.